అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో జైపూర్ కోటా కాటన్ శారీస్ చూపిస్తానండి. ప్యూర్ జైపూర్ కోటా వితౌట్ జరీ అండి. ఇంతకుముందు నేను వితౌట్ జరీతో శారీస్ చేయించలేదు, 1 ఇంచు జరీతోనే చేయించే వాళ్ళం కదా ఇదివరకు అంతా. ఇప్పుడు ఈ వితౌట్ జరీతో కొన్ని కాంబినేషన్స్, విత్ జరీతో కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి, చూసేయండి. డార్క్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్కి yellow colour combination, mustard yellow colour. Blouse sari మొత్తం ఇలా సింగిల్ కలర్తో ఉంటుందండి. బార్డర్ ఎల్లో కలర్ ఏం లేదు, పళ్ళు మాత్రం ఇలా వస్తుంది. ఎల్లో బ్లౌజ్, ఇలా బ్లౌజు ఎల్లో, శారీ మొత్తం రెడ్ కలర్ కాంబినేషన్. రెడ్ కలర్కి ఇలా డిజైన్ చూడండి, ఫుల్ ఆల్ ఓవర్ ఇట్లా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. దీనిపైన ఒక సింగిల్ లైన్ బ్లాక్ కలర్తో ఉందండి. టూ సైడ్స్ ఇలా చిన్న బార్డర్ ఇచ్చి పళ్ళు మటుకు ఇలా ఎల్లో కలర్తో ఉందన్నమాట. ఇంకో నెక్స్ట్ కాంబినేషన్ చూపిస్తాను. ఈ కాంబినేషన్ చూడండి, రివర్స్ చేపించాం కదా ఇంతకుముందు మనం. శారీ ఇలా ఉండేది బ్లౌజ్ లాగా, శారీ ఇట్లా ఉండి దీనిపైన వైట్తోని ఇలా బంచెస్ డిజైన్ వచ్చేవి, నెమలి డిజైన్ లాగా. ఇప్పుడు రివర్స్ అనమాట. శారీ అంతా ఇలా క్రీమ్ కలర్ మీద బ్రౌన్ కలర్తో డిజైన్ వచ్చిందండి. టూ సైడ్స్ ఇలా టూ కలర్స్తో బార్డరు. ఇది పళ్ళు చూసారా, ఈ డిజైన్ వచ్చేది మనకి శారీలో ఇంతకుముందు. చాలా బాగుంది కదండి. ఇవన్నీ 1550 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. తర్వాత వితౌట్ జరీ, జరీ ఏమీ ఉండదు. శారీస్ కూడా చాలా పెద్దవి వస్తాయండి. చూసారు కదండి కాంబినేషన్ ఇట్లా ఉంది. 1550 ప్లస్ షిప్పింగ్ అండి. శారీ బ్లౌజ్ కూడా సేమ్ ఒకటే కలర్ అండి, లైట్ బిస్కెట్ కలరు. ఇలా 3 కలర్స్తో బార్డర్ వచ్చింది, రెడ్, మెరూన్, తర్వాత బ్లాక్, గ్రీన్ కలర్తో వచ్చిందండి. కింద సైడ్ మటుకు ఇట్లా అమ్మాయి బొమ్మలు వస్తాయి. టూ సైడ్స్ 3 కలర్స్తో డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట, సింగిల్ కలరు. బ్లౌజ్ కూడా మెటీరియల్ జైపూర్ కోటానేనండి. వితౌట్ జరీ శారీస్కి జైపూర్ కోటా బ్లౌజ్ మెటీరియల్. ఇది పళ్ళు చూసారు కదండి, కాంబినేషన్ చాలా బాగుంది కదా. సింగిల్ కలర్స్ కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి. మీకు ఇది విడ్త్ వచ్చి బాగా హైట్ 5'8" 5'9" ఉన్న వాళ్ళకి సరిపోదండి. కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకైతే మీకు అర్థమవుతుంది వీటి లెంత్ ఎంత ఉంది అని. చూసారు కదా కాంబినేషన్ ఇది. వీటికైతే ఏమీ మెయింటెనెన్స్ ఉండదు. ఏమీ మెయింటెనెన్స్ అంటే రోలింగ్ బాగా పెద్ద మెయింటెనెన్స్ కదా మనకి. ప్యూర్ కాటన్ కాబట్టి చక్కగా గంజి పెట్టుకుంటేనే మీకు బాగుంటాయండి. ఈ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది కదా. లైట్ బ్రౌన్ అండి, చాలా లైట్ బ్రౌన్కి ఇది మెజెంటా కలర్ కాంబినేషన్ అనమాట. పింక్ పింక్లా ఉంటుంది చూడండి. ఇలాగా శారీ మొత్తం డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. ఇది ఈ కలర్ బ్లాక్ కాదండి, brown colour, dark brown colour అనమాట. లైట్ కలర్ బ్రౌన్ మీద డార్క్ కలర్తో ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజు 1 మీటర్ ఉంటుందండి. నేను ఎప్పుడూ చెప్పినట్టుగానే ఇది కూడా ఈ మెటీరియల్ కూడా కొంచెం వాటర్లో పెట్టి ఐరన్ చేసేసి టైలర్కి ఇవ్వండి. ఇది పళ్ళు డార్క్ బ్రౌను గ్రీన్ వైట్తో వచ్చిందండి డిజైను. ఇదిగోండి కలర్ చూసారా, చాలా బాగుంది కదా. ఇంతకుముందు మనం ఇది 120 కౌంట్లో ఈ కాంబినేషన్ చేపించాను. ఇప్పుడు నేను ఇది జైపూర్ కోటాలో చేపించాను అనమాట. బాగా పెద్ద బోర్డర్ కూడా కాదు, ఎవరైనా కట్టుకోవచ్చండి. పెద్ద బోర్డర్ అంటే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఏమో ఇష్టపడరు. బాగుంది కదా. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, mango yellow light biscuit colour. కానీ ఈ క్రాస్ పట్టీలు చూసారా, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. క్రాస్ పట్టీలు మనకి శారీకి ఎప్పుడు ఇలా ఇస్తాం కదండి, ఇవి ఇలా ఉంటాయి అన్నమాట. ప్రతి శారీ మొత్తం ఇలా ఉంటాయి. మీకు నేను చూపిస్తాను చూడండి, శారీ మొత్తం ఇలాగే వస్తాయి. లైట్ బిస్కెట్కి మ్యాంగో ఎల్లో కలర్ అండి. ఇది మనం చాలాసార్లు చేపిస్తూ ఉంటాము. కాకపోతే ఈ ప్యాటర్న్ అనేది ఏంటంటే అన్నిటిలో రాదు, కాటన్లో రాదనమాట ప్యాటర్న్. ఇది పళ్ళు, పళ్ళు ఎల్లో కలర్ ఉంది, బ్లౌజు ఇలా బిస్కెట్ కలర్. చూసారు కదండి కాంబినేషను. కట్టుకుంటే ఇవి లైన్స్, ఒక లైన్ ఎల్లో ఒక లైన్ బిస్కెట్ కలర్ వస్తుంది కాబట్టి కట్టుకున్నప్పుడు చాలా అందమైన లుక్ వస్తుందండి ఈ శారీస్కి. కలర్ కాంబినేషన్స్ కూడా అంత అందమైన లుక్ వస్తాయి. ఈ కాంబినేషనే కొంచెం మంచి పేస్టల్ కాంబినేషన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ కదండి, చాలా బాగుంటుంది. ఈ బిస్కెట్ కలర్ మీద ఎల్లో కలర్తో డిజైన్ ఉంది. ఈ బార్డర్ డిజైన్ కూడా ఏంటంటే ఇది డార్క్ బ్రౌన్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, డార్క్ ఆరెంజ్ డార్క్ వైలెట్. చూసారు కదండి. బ్రైట్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా తొందరగా నచ్చేస్తుంది అనమాట. ఎంత బాగుందో కదండి కాంబినేషన్, కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. దీనిపైన లెమన్ ఎల్లో కలర్తో డిజైన్ ఉంది, లెమన్ ఎల్లో కలర్ వైలెట్ కలర్తో డిజైన్ ఉంది. డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది చూడండి, సింపుల్గా. చాలామంది నన్ను ఈ జరీ లేకుండా చేయమని అడిగారండి, తేలిగ్గా ఉండేటట్టు. ఇవైతే ఫ్యాబ్రిక్ అయితే మటుకు మనకు అస్సలు వెయిట్ ఉండవు. జైపూర్ కోటా గురించి తెలిసిన వాళ్ళకి చెప్పవసరం లేదనుకోండి, కొత్తగా చూసే వాళ్ళకైతే చెప్పాలి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా 1 మీటర్ ఉంటుంది. శారీ సింగిల్ లేయర్తో కూడా చూపిస్తాను మీకు. చూసారా, సింగిల్ లేయర్తో ఇలా ఉంటుందండి. ఈ జైపూర్ కోటా అనేవి ఎంత కాస్ట్లీ అయినా కూడా ఫ్యాబ్రిక్ ఇంతే థిక్నెస్ ఉంటుంది, బాగా మందంగా ఉండదండి, ఇలాగ పలచగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఒక 2 లేయర్స్తో పళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. ఈ శారీ కాంబినేషన్ చూడండి, లెమన్ ఎల్లో టైప్లో ఉంటుంది, కానీ ఇది లెమన్ ఎల్లో కాదు, డార్క్ ఒక రకమైన ఎల్లో అనమాట. మ్యాంగో ఎల్లో కూడా కాదు. టూ సైడ్ టూ కలర్స్తో బార్డర్ ఉంది, వన్ సైడే ఉంటుందండి. ఇంకొక సైడ్ వచ్చి ఇట్లాగా డిజైన్ వస్తుంది. రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. చూసారు కదండి, కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ఎప్పుడు చేసేదానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగుంది కదా, టూ కలర్స్తో కనిపిస్తుంది అనమాట. మీకు అందరికీ తెలుస్తుందా అండి డిజైను? 1550 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. సింగిల్ కాంబినేషన్, సింగిల్ కలర్లో ప్యాటర్న్ చూడండి, డైమండ్ షేప్లో శారీ అంతా వైట్, ఈ చాక్లెట్ బ్రౌన్, లైట్ చాక్లెట్ brown అనమాట ఇది. తర్వాత ఇది బ్లౌజ్ చాలా డీసెంట్గా ఉంటుందండి, కలరే డీసెంట్గా ఉంటుంది. మళ్ళీ వైట్ అంటే మీకు తెలిసిందే కదా, వైట్కి ఏ కాంబినేషన్ ఇచ్చినా, ఆఖరికి క్రీమ్ ఇచ్చినా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. తర్వాత ఈ బ్లౌజ్కి వచ్చి మొత్తం బ్లౌజ్ అంతా ఇలా బుట్టాస్ వచ్చాయండి, చిన్న చిన్న బుట్టాస్ వచ్చాయి ఇక్కడ ఇట్లాగా డార్క్ బ్రౌన్తోని. శారీ ప్యాటర్న్ చూపిస్తాను. ఇదిగోండి, శారీ అంతా ఇలా ఉంటుంది. దీనిపైన మళ్ళీ ఒక లైను డార్క్ బ్రౌన్తోని వైట్ డార్క్ బ్రౌన్తో డిజైన్ ఉంది. ఇదేమో పళ్ళు, సింగిల్ కలర్ అండి, కానీ కాంబినేషన్ చెప్పాలంటే మనం brown, light chocolate brown కూడా కాదండి, ఇది మిక్సింగ్ షేడ్ అనమాట. మీకు చాక్లెట్ బ్రౌన్ అంటే ఇలా ఉండదు అసలు, కాకపోతే ఆ చాక్లెట్ బ్రౌన్లో మిక్సింగ్ ఉంటుంది అనమాట. ఈ షేడ్ వస్తుంది. ఈ షేడ్ అయితే మట్టుకు చాలా మంచి లుక్ ఉంటుందండి. మనం ఎక్కువ బ్లాక్ కాంబినేషన్ కూడా ఇస్తూ ఉంటాను ఈ షేడ్. చూసారు కదండి కలర్ ఎట్లా ఉందో. ఇప్పటి వరకు నేను చూపించిన శారీస్ అన్నీ వితౌట్ జరీ అండి. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి కాంబినేషను. ఇది ఏంటంటే ఈ కలర్కి దీనిపైన కాంట్రాస్ట్ డిజైన్ ఇస్తే ఈ కలర్ లుక్ కూడా ఉండదు, అందుకని నేను ఇదే కలర్తో డిజైన్ ఇచ్చాను చూడండి. అప్పుడు మనకి ఈ మధ్యలో కలరు మంచి ఎలివేషన్ అవుతూ ఉంటుందండి. ఇదిగోండి, మీకు సెల్ఫ్ లాగా అనిపిస్తుంది, ఈ బార్డర్ కలర్తో డిజైన్ ఉన్నట్టు కూడా అనిపిస్తుంది. తర్వాత ఇప్పటి వరకు నేను చూపించిన వితౌట్ జరీ శారీస్కి అయితే మా బ్లౌజులు కోటా బ్లౌజులేనండి. దీనికైతే మటుకు కాటన్ బ్లౌజులు. మీకు కాటన్ బ్లౌజు మన్నిక ఉంటుంది, కానీ మీకు ఏంటంటే లుక్ అయితే మట్టుకు జైపూర్ కోటానే వస్తుంది. మాకైతే కాస్ట్ పడేది కూడా దానికే ఎక్కువగా అండి. దీనికంటే జైపూర్ కోటా బ్లౌజ్ ఇస్తేనే కాస్ట్ ఎక్కువ పడుద్ది అనమాట. కానీ చాలామంది ఏంటంటే మన్నికి ఉండదు అని చెప్పేసి ఈ కాటన్ బ్లౌజే ఇమ్మని అడుగుతారు. నేను వాటికైతే అవే ఇచ్చానండి సేమ్ క్లాత్తో. ఈ జరీ ఉంది కదా, 1 ఇంచ్ జరీ, ఈ 1 ఇంచ్ జరీ బోర్డర్ ఉన్న శారీస్కి మటుకు కాటన్ వస్తాయి. ప్యూర్ కాటన్ బ్లౌజ్ మెటీరియల్ అండి, మనం కాటన్ శారీస్కి ఇచ్చేదే. ఇది పళ్ళు అండి. చూసారు కదండి, అసలు కాంబినేషన్ అయితే మాత్రం జైపూర్ కోటా కాబట్టి ఇంత అందంగా కనిపిస్తుంది. మళ్ళీ మనకి కాటన్లో ఇంత లుక్ రాదు అనుకుంటా. మరి చూడండి చాలా బాగుంది కదండి ఈ కాంబినేషన్ అయితే. ఇప్పటి వరకు మీరు శారీస్కు ఎంతమంది కొంటున్నారో వాళ్ళకి మాత్రం ఈ కాంబినేషన్ అనేది ఉండదు అని నా అభిప్రాయం అనమాట. అంటే మన యూనిట్లో శారీస్ తీసుకుంటే మటుకు ఈ కాంబినేషన్ మీకు వచ్చి ఉండదు. జైపూర్ కోట వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. చూసారా, 2 సైడ్స్ బోర్డర్. ఇంకో కాంబినేషన్ చూపిస్తానండి. ఈ శారీస్ వచ్చేటప్పటికి ఇలా జరీ ఉండి వచ్చేటప్పటికి 1750 రూపాయలు ప్లస్ షిప్పింగ్, 1750. పీచ్ కలర్ అండి. ఈ శారీ మొత్తం పీచ్ కలరే. పీచ్ కలర్కి 3 కలర్స్తో డిజైన్ వచ్చిందండి. కొబ్బరి చెట్లు డిజైను. ఇదిగోండి దగ్గరకు పెట్టి చూపిస్తాను ఇట్లా. పీచ్ బాగుందండి, చాలా చక్కగా ఉంది. పీచ్ బాగుండడం ఏంటి అని అనుకోమాకండి. ఒక్కోసారి ఏమవుతుందంటే పీచ్ ఏమంటే పింక్ లాగా కనిపిస్తుంది, ఒక్కోసారి కనకాంబరంలా కనిపిస్తుంది. పీచ్ అంటేనే 2 కలర్స్ మిక్స్ చేస్తే వచ్చే కలరు. ఇప్పుడు ఇది మీకు కరెక్ట్గా కనకాంబరం లాగా లేదు, కరెక్ట్గా పింక్ లాగా లేదు, అలా రావాలండి. పీచ్ అంటే అట్లా రావాలి. దాన్ని తీయడానికి కూడా ఊరికే శ్రమ పడుతూ ఉంటారనమాట. ఆరబెట్టి డై చేసి, డై చేస్తారు, ఆరబెట్టి చూస్తారు, మళ్ళీ ఇంకొంచెం కలర్ కలుపుతారు, మళ్ళీ డై చేస్తారు. ఈ కలర్ వచ్చే వరకు అన్ని తిప్పలు పడుతూ ఉంటారనమాట. చూసారు కదండి ఈ కాంబినేషన్. ఇంతకుముందు ఇంకొంచెం కాస్ట్ శారీ అనమాట, అది 2000లో చేపించినట్టున్నాము. ఇప్పుడు మళ్ళీ నేను ఇది 1750లో చేపించానండి. ఇదైతే కాటన్ బ్లౌజు, మీరు హ్యాపీగా వాడుకోవచ్చు. ఇదిగోండి డిజైన్ ఇట్లా ఉంది. స్కై బ్లూ వైలెట్ కలరు కాంబినేషన్లో ఈ శారీ షిబోరి ప్యాటర్న్లో ఉండి, బ్లౌజ్ చూసారా ఎంత థిక్గా ఎంత చక్కగా ఉందో బ్లౌజ్ కూడా. బేస్ వచ్చి లైట్ బ్లూ అండి, లైట్ బ్లూకి వైలెట్ కలర్ షిబోరి అనమాట. బ్లౌజ్ ఇది, ఇది పళ్ళు.
చూసారు కదండి, శారీస్ కూడా మీకు లెంత్ ఎక్కువ వస్తాయి. 580కి ఇంకా ఎక్కువే ఉంటాయండి. 630 శారీ ఉంటుంది. దీనిలో బ్లౌజ్ కట్ చేస్తాం మామూలుగా అయితే, ఇది కట్ చేయకుండా నేను సపరేట్ బ్లౌజ్ ఇచ్చానమాట. అందుకనే మీకు చాలా పెద్ద శారీస్ వస్తాయి. ఇది కాంబినేషన్ అయితే ఇట్లా ఉందండి చూడండి. ఈ కాంబినేషన్ మీకు ఎవరికైనా సూట్ అయ్యే కాంబినేషన్, అందరూ ఇష్టపడే కలర్ అండి ఇది. దానికి నేను మళ్ళీ మనం ఇలాగా షిబోరి డిజైన్ చేసామన్నమాట. ఇది లాస్ట్ కాంబినేషన్ అండి. జైపూర్ కోటా శారీస్ చాలామంది వెయిట్ చేస్తున్నారండి జైపూర్ కోటా శారీస్ చూపించమని. స్నఫ్ అండి ఇది, స్నఫ్కి ఒకలాంటి కలర్, కొంచెం పొగాకు కలర్ లాగా ఉంటుందండి ఇది. బ్రౌన్ కూడా కాదు, పొగాకు కలరు. తర్వాత ఇది స్నఫ్ షేడు, 2 సైడ్స్ బోర్డర్తో వర్లీ డిజైన్ వస్తుందండి. కానీ దీని మీద బొమ్మలు వస్తాయి చూడండి, చూసి తీసుకోండి, చూసి ఆర్డర్ చేసుకోండి. ఇది లాస్ట్ కాంబినేషన్ అండి. 1750 ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. మనకి షాప్లో చేస్తాం కదండి, ఇది ఫన్ టైమ్స్ క్లబ్ రోడ్లో షాప్లో వీడియో తీస్తున్నాను ఇది. ఈ షాపుకి దగ్గరలో మా రిలేటర్స్ది ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వచ్చి అట్నుంచి అటు ఇలా వచ్చి వీడియో చేస్తున్నాను. నేను ఎప్పుడు కాటన్ శారీ కట్టుకునే వీడియో చేస్తాను కాబట్టి మీరు ఒకవేళ ఏంటి ఈ శారీ కట్టుకున్నారు అని అనుకుంటారేమో అని నేను ఇది కూడా చెప్తున్నాను అనమాట మీకు. నేను కట్టుకున్న శారీస్ వీడియో కూడా వస్తుంది చూడండి. చూసారు కదండి ఈరోజు కాంబినేషన్స్ ఇవి. చూసి జాగ్రత్తగా ఒకసారి జూమ్ చేసి చూసుకొని డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూసి ఆర్డర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.